అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. భూదిగంతముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగైయుండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. తొమ్మిది సంవత్సరాల వయసున్న లూయిస్ అనే బాలుడు పని చేస్తున్నటువంటి తన తండ్రి దగ్గరకు వచ్చి చాలా తీక్షణంగా తండ్రి పనిని గమనిస్తూ చూస్తున్నాడు. వాళ్ళ నాన్న గుర్రాల ముఖాలకు తొడిగే కవచాలను తయారు చేసేవాడు. అలా వాళ్ళ నాన్న కవచాలు చేస్తున్నటువంటి సమయంలో చాలా ఆసక్తితో వాళ్ళ నాన్న చేసే పనిని గమనిస్తున్నటువంటి చిన్నవాడు, డాడీ నేను పెద్దయ్యాక నీలాగా కవచాలు తయారు చేస్తాను అని గర్వంగా చెప్పాడు. కొడుకు మాటలకు నవ్వినటువంటి ఆ తండ్రి, అవునా, అలాగా, అయితే ఇప్పటి నుండి నేర్చుకో అని చెప్పి తన కొడుకును ప్రోత్సహించాడు. ఒక సుత్తిని రంధ్రాలు చేసే ఉలిని తన కుమారునికిచ్చి చేతులు నలగొట్టుకోకుండా చాలా జాగ్రత్తగా రంధ్రాలు వేయి అని చెప్పి కుమారునికిచ్చాడు. ఆసక్తి కలిగిన ఆ కుమారుడు వెంటనే వాటిని తీసుకొని ఆ సుత్తితో ఆ ఉలిని కొట్టాడు. వెంటనే జరగరాని ఘోరం జరిగిపోయింది. అలా కొట్టిన వెంటనే జరగకూడని ఘోరం జరిగిపోయింది. ఉలి ఎగిరి వచ్చి ఆ బాలుని కంట్లో గుచ్చుకుంది. వెంటనే ఆ కన్ను పోయింది. బహు చిన్న వయసులోనే ఆ చిన్న కుమారుడు తన కన్ను పోగొట్టుకున్నాడు. కొంతకాలమైన తర్వాత అననుకూల పరిస్థితులలో ఆ కుమారుడికి మిగిలినటువంటి రెండో కన్ను కూడా పోయింది. రెండు కన్నులు పోగొట్టుకొని బహు నిరుత్సాహ పరిస్థితిలో ఆ చిన్నవాడు ఒక గార్డెన్లో కూర్చున్నాడు. అలా చిన్నవాడు గార్డెన్లో కూర్చున్నప్పుడు తన స్నేహితుడు సూది ఆకు చెట్టుకు పూసే కాయలను తీసుకొచ్చి ఆ చిన్నవాడికి ఇచ్చాడు. ఆ కాయ పైన బుడుపులు ఉండడాన్ని గమనించిన లూయిస్ ఆ బుడుపులను తడుముతూ ఉన్న సమయంలో అనుకోకుండా అతనికి ఒక గొప్ప తలంపు వచ్చింది. అదేమంటే, ఈ బుడుపులు స్పర్శించడానికి ఏ విధంగా అనుకూలంగా ఉన్నాయో అలాగే ఏబిసిడి అక్షరాలను స్పర్శించడానికి బుడుపుల మాదిరిగా తయారు చేస్తే తనలాగా అంధత్వంలో బాధపడుతున్న వారు చక్కగా అక్షరాలను చదవగలరని, దాని ద్వారా ఎంతో గొప్ప మేలు పొందగలరు అని భావించినటువంటి లూయిస్ అక్షరాలను బుడుపుతో తయారు చేయడం మొదలుపెట్టాడు. గ్రుడ్డివారు తాకి చదవడానికి అనుకూలంగా ఉన్నటువంటి బుడిపెల వంటి అక్షరాలు చదవడానికి బుడుపులా ఉన్నటువంటి ఆ లిపి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి లూయిస్ బ్రెయిలీ లిపిగా ప్రపంచమంతా వాడుతున్నారు. అది మనకందరికీ తెలిసినటువంటి విషయం. పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో ఈ లూయిస్ బ్రెయిలీ లిపిని ప్రారంభించారు. ఈరోజు లక్షల కొలది అంధులు చక్కగా చదవగలుగుతున్నారు. ఎంతోమందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఉపయోగకరంగా ఈ లూయిస్ బ్రెయిలీ లిపి మారింది. దేవుని బిడ్లారా, ఆ రోజు లూయిస్ తన కళ్ళు పోగొట్టుకొనకపోతే ఈ బ్రెయిలీ లిపి కనుక్కునేవాడా? మన జీవితాల్లో కూడా కొన్ని మనకు అవసరమైనవి, కొన్ని మనం కోరుకుంటున్నవి, కొన్ని మనకు కావలసినవి, కొన్ని మనం ప్రేమించేవి మన వద్ద నుండి మనకు దూరం చేయబడినప్పుడు మనం ఎంతో నిరుత్సాహపడిపోతూ ఉంటాం.
కానీ అలా నిరుత్సాహపడక, అధైర్యపడక దేవుని సహాయంతో లూయిస్ తన నిరాశను, నిస్పృహను లోకానికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చుకున్నాడో ఒకసారి ఆలోచించు. ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, కష్టాలు, ఇబ్బందులను దేవుని సహాయంతో జయించి అదే పరిస్థితిలో ఉన్నటువంటి వారు నీకు ఎదురైనప్పుడు నీ అనుభవాలను వారికి ప్రేమతో ఆదరణ పుట్టించే విధంగా నీ అనుభవాలను పంచు. ఒకవేళ నీవు ఇతరులకు దీవెనకరంగా మారాలి అనే ఉద్దేశంతోనే దేవుడు నీ జీవితంలో ఆ కష్టాలను అనుమతించాడేమో ఆలోచించు. అనేకుల రక్షణకు దేవుడు నిన్ను సాధనంగా నియమించున్నాడేమో, అన్యజనులకు వెలుగుగా దేవుడు నిన్ను నియమించున్నాడేమో ఒకసారి ఆలోచించు. ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు కోరుకున్న దాన్ని కోల్పోయినావని నిరాశ చెందకు. ప్రభు నీకు తోడే ఉండి నీ ద్వారా అనేకులు రక్షణ పొందే విధంగా, నీ ద్వారా అనేకులు ఆదరణ పొందే విధంగా, నీ అనుభవాల ద్వారా అనేకులు ఉజ్జీవం పొందే విధంగా, దేవుని సన్మార్గమైన మార్గంలో నడుచుకునే విధంగా ప్రభువు నీకు సహాయం చేసి అనేక ఆత్మలను దేవుని రాజ్యంలో చేర్చుటకు ఆయన నీకు కృప చూపునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరిచ్చిన శ్రేష్టమైన వాక్యానికి స్తోత్రం నాయన. మా జీవితాల్లో మాకెంతో అవసరమైనవి, మేము కోరుకున్నవి, మేము ప్రేమించేవి కొన్నిసార్లు మా నుండి దూరం చేయబడినప్పుడు మేమెంతో నిరుత్సాహపడిపోతాం, అధైర్యపడిపోతాం నాయన. అలాగుండకుండా క్లిష్టమైన పరిస్థితుల గుండా మేము నడుస్తున్నప్పటికీ నీ సహాయం ద్వారా నిరాశ, నిస్పృహలను దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చుకున్నటకు మాకు సహాయం చేయనాయన. ఈ వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డలలో ఆరోగ్యం కోల్పోయిన వారు ఎవరైనా ఉన్నట్లయితే, అలాంటి వారు ఎంత కష్టమైన పరిస్థితులు ఉన్నటువంటి వారైనా సరే ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కొనుటకు సహాయం చేయండి నాయన. వారి అనుభవాలు ఇతరులకు ఆదరణ కలిగించే విధంగా ఉంచండి. ప్రతి విషయంలో నీ చిత్తానికి లోబడి కృపను దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా, రక్షణ పొందే విధంగా, ఆశీర్వాదం పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థనా అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఎంతోమంది ఎన్నో అవసరాల గురించి మరి కామెంట్ సెక్షన్లో తమ అక్కర్ల గురించి చెప్తా ఉన్నారు. మేము ప్రతినిత్యం మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ధైర్యంగా ఉండండి. ప్రభు మీకు కృప చూపిస్తాడు, జయం దయచేస్తాడు. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు వారికి మీ హృదయాన్ని ఇవ్వండి. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. పాపము వలన వచ్చు జీతము మరణం. ఆ మరణ వేదన నుంచి నిన్ను నన్ను రక్షించడానికి కలువరి శిలువలో క్రీస్తు ప్రభువారు తన విలువైన రక్తాన్ని గార్చినాడు. ఆయన రక్తంలో కడుగబడకపోతే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవము దొరకదు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించును గాక. God bless you.